Hello friends, welcome to Amma Magical Recipes. ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు మనం చూస్తున్న రెసిపీ
ఉన్నాయి. ఎప్పుడూ ఒకటేలాంటి పునుగులు కాకుండా ఇలా అప్పుడప్పుడు డిఫరెంట్ డిఫరెంట్గా పునుగులు వేసుకోండి. చాలా అంటే చాలా బాగుంది, టేస్టీగా కూడా ఉన్నాయి ఇవి. తప్పకుండా మీరు కూడా ఒకసారి దీన్ని ఇంట్లో ట్రై చేయండి.
పునుగులు చాలా డిఫరెంట్గా ఉంది కదండి, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ఎప్పుడు మనం బ్రెడ్తో శాండ్విచ్లు ఇలా చేసుకుంటూ ఉంటాం, కానీ ఇలా పునుగులు ఎప్పుడు మీరు ట్రై చేసి ఉండరు కదా. కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇంట్లో అయితే ట్రై చేయండి. పిల్లలకి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కానీ ఈవినింగ్ టైం స్నాక్స్లో కానీ ఇన్స్టెంట్గా మనం ఈ బ్రెడ్ పునుగులు అయితే చేసేసుకోవచ్చు. చాలా క్రిస్పీగా కూడా ఉన్నాయి. తప్పకుండా మీరు కూడా ఒకసారి ఈ బ్రెడ్ పునుగుల్ని ఇంట్లో అయితే ట్రై చేయండి. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు ఈ బ్రెడ్ పునుగుల కోసం కావాల్సినవి ఏంటో చూద్దాం. 4 బ్రెడ్ స్లైసెస్, ఒక ఉల్లిపాయని తీసుకుని ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకోండి. కొంచెం జీలకర్ర, అలానే కరివేపాకు, రెండేమో పచ్చిమిరపకాయలు, ఒక కప్పు పెరుగు, ఒక అరకప్పు బియ్యపిండి, తర్వాత కొంచెం కొత్తిమీర కనుక్కుంటే మీ దగ్గర కొత్తిమీర కూడా తీసుకుని ఇవన్నీ ముందుగా రెడీగా పెట్టుకోండి. ఇప్పుడు ఈ బ్రెడ్ని తీసుకుని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని మనం కట్ చేసి పెట్టుకున్న బ్రెడ్ ముక్కలు ఉన్నాయి కదా, అవి మిక్సీ జార్లో వేసుకుని వీటిని అయితే మనం పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇవి మిక్సీలో వేసుకుని ఇలా ఒకసారి గ్రైండ్ చేసుకోండి. చూసారు కదా, ఇలా గ్రైండ్ అయిపోతుంది. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని దాంట్లోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న బ్రెడ్ పౌడర్ ఉంది కదా, ఇప్పుడు ఆ బ్రెడ్ పౌడర్ వేసుకుని దాంట్లోనే ఇందాక మనం ఉల్లిపాయలు చూపించాం కదా, ఇవి సన్నగా కట్ చేసి పెట్టుకుని ఆ సన్నగా కట్ చేసుకుని ఉల్లిపాయ ముక్కలు వేసుకున్నాక పచ్చిమిరపకాయలు ఏమో మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత దీంట్లో కొంచెం కరివేపాకు, కొత్తిమీర కనుక్కుంటే కొత్తిమీర కూడా వేసుకోండి. తర్వాత ఒక 1 టేబుల్ స్పూన్ జీలకర్రను వేసుకుని దీంట్లోకి ఒక కప్పు పెరుగు తీసుకోవాలి. పెరుగు కొంచెం పుల్లగా ఉన్నా పర్వాలేదు. ఇలా ఒక కప్పు పెరుగు వేసుకున్నాక మీరు ఒక కప్పు పెరుగు తీసుకుంటే ఒక అరకప్పు బియ్యపిండి తీసుకోండి, సరిపోతుంది. ఇలా బియ్యపిండి కూడా వేసుకుని దీంట్లో మీరు టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ కూడా వేసుకుని ఇదంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. దీంట్లో మనం వాటర్ ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మనం పెరుగు వేసాం కదా, ఆ పెరుగు కన్సిస్టెన్సీ సరిపోతుంది మనకి. ఇలా మీరు మొత్తం అంతా కలుపుకుంటే సరిపోతుంది. చాలా బాగున్నాయండి ఈ పునుగులు అనేవి. ఇన్స్టెంట్గా మనము ఎవరైనా ఇంటికి చుట్టాలు వచ్చారంటే కనుక అప్పటికప్పుడు ఈజీగా వాళ్ళతో మాట్లాడుతూ చేసేసుకోవచ్చు. కొంచెం డిఫరెంట్గా కూడా ఉంది కదా, చూసారు కదా. ఇలా మనము దీన్ని అంతా మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా అంతా మనం ప్రిపేర్ చేసుకున్న తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోవాలి. ఇలా డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని ఆయిల్ వేడైన తర్వాత ఇందాక మనము బ్రెడ్కి అంతా కలిపి పెట్టుకున్నాం కదా, అలా దాంట్లో కొంచెం కొంచెంగా తీసుకుని పునుగుల్లాగా వేసుకోవాలి. ఇలా పునుగుల్లాగా మొత్తం వేసుకుంటే ఎంతో ఈజీగా టేస్టీ అయిన బ్రెడ్ పునుగులు అయితే రెడీ అయిపోతాయి. చాలా బాగున్నాయండి, టేస్ట్ అయితే చాలా క్రిస్పీగా ఉన్నాయి. అలానే కొంచెం మెత్తగా లోపల, పైనేమో క్రిస్పీగా చాలా టేస్టీగా ఉన్నాయి. మనం ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఇవన్నీ వేసుకున్నాం కదా, కొంచెం డిఫరెంట్ టేస్ట్గా కూడా ఉంది.
చాలా బాగున్నాయి. ఎప్పుడు మనం ఇడ్లీ పిండితో, దోశల పిండితో ఇలా వేసుకుంటాం కదా, అలా కాకుండా ఒకసారి మీరు కూడా ఒకసారి ఇలా బ్రెడ్తో ట్రై చేయండి. చూసారు కదా, మనకి ఇవైతే కుక్ అయిపోయినాయి కదా. దీని మధ్యలో ఒకసారి అటు ఇటు కలుపుకుంటే మనకి రెండు వైపులా మనకి ఇలా పునుగులు అనేవి గోల్డెన్ బ్రౌన్ కలర్ అయితే వచ్చేసినాయి కదా. చూసారు కదా, ఇక ఇలా వస్తే సరిపోతుంది. ఇప్పుడు మనము దీన్ని ఆయిల్లో నుంచి తీసేసుకుందాం. చూసారు కదా, ఇలా ఒకసారి అంతా కలిపేసుకుంటే మనకి అన్నీ ఒకటేసారి ఈవెన్గా కుక్ అయిపోతాయి. ఇప్పుడు మనము వీటిని తీసేసుకుని ఇప్పుడు ఒక ప్లేట్లో టిష్యూ పేపర్ వేసుకుని ఆ టిష్యూ పేపర్ వేసుకున్న ప్లేట్లోకి మనం ఈ పునుగులను అయితే వేసుకుందాం. చూసారు కదా, ఎంతో టేస్టీ అయిన వేడివేడిగా బ్రెడ్ పునుగులు అయితే రెడీ అయిపోయినాయి. దీంట్లోకి మనము చట్నీ ఇవేమి లేకుండా డైరెక్ట్గా అయినా తినేయచ్చండి. అంత బాగున్నాయి. మీరు ఒకసారి తిన్నారంటే వదిలిపెట్టరు. పిల్లలకు కూడా చాలా నచ్చుతాయి ఈ బ్రెడ్ పునుగులు అనేవి. తప్పకుండా మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేసి పిల్లలకి కూడా ఇవ్వండి, పిల్లలు కూడా బాగా ఇష్టపడతారు. ఇప్పుడు మనం దీన్ని ఒక బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకుందాం. చూసారు కదా, ఎంతో టేస్టీ అయిన బ్రెడ్ పునుగులు అయితే రెడీ అయిపోయినాయి. మీ ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చారంటే అప్పటికప్పుడు మీరు ఇన్స్టెంట్గా 15 మినిట్స్లో ఈ బ్రెడ్ పునుగులు అయితే రెడీ చేసేసి వాళ్ళకి ఇచ్చేయచ్చు. వాళ్ళతో మాట్లాడుతూనే మనం ఈ బ్రెడ్ పునుగుల్ని ఈజీగా చేయొచ్చు. వాళ్ళకి ఏం పెట్టాలి, ఎప్పుడూ ఒకటేలా కాకుండా ఇలా మీరు డిఫరెంట్ డిఫరెంట్గా చేసి పెట్టండి, వాళ్ళు కూడా చాలా బాగున్నాయి అంటారు. తప్పకుండా మీరు ఒకసారి ఇంట్లో ట్రై చేసి టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. చాలా ఈజీ కదండి చేసుకోవటం కూడా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.
చాలా సింపుల్‌గా, ఈజీగా కూడా అయిపోతుంది కదా! మీరైతే తప్పకుండా ఒకసారి ఇంట్లో అయితే ట్రై చేయండి. నేను అలానే మీకు ఇంకొక పునుగుల రెసిపీ కూడా నేను మీకు ఈ వీడియోలో అయితే పోస్ట్ చేస్తున్నాను. అది కూడా ఇప్పుడు మనం చూసేద్దాం.
ఈవినింగ్ టైం స్నాక్స్లో వేసుకోండి. వేడి వేడిగా చాలా అంటే చాలా బాగున్నాయి. ఎప్పుడూ ఒకటేలాంటి పునుగులు కాకుండా ఇలా అప్పుడప్పుడు డిఫరెంట్ డిఫరెంట్గా పునుగులు వేసుకోండి. చాలా అంటే చాలా బాగుంది, టేస్టీగా కూడా ఉన్నాయి ఇవి. తప్పకుండా మీరు కూడా ఒకసారి దీన్ని ఇంట్లో ట్రై చేయండి అనేది చూద్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకుని దాంట్లోకి ఒక కప్పు పెసరపప్పు వేసుకుని నానపెట్టుకోవాలి. దీన్ని ఒక 5-6 గంటలు నానపెట్టుకోవాలి. అలాగని కుదరకపోతే హాట్ వాటర్లో వేసుకుని 2 అవర్స్ నానపెట్టుకుంటే సరిపోతుంది. దీనికోసం కావాల్సినవి ఏంటో చూద్దాం. ఒక ఉల్లిపాయ, కరివేపాకు, జీలకర్ర, కొంచెం కొత్తిమీర, పచ్చిమిర్చి ఏమో మీ టేస్ట్కి తగ్గట్టు తీసుకోండి. నేనైతే 2 పచ్చిమిర్చి తీసుకుని ఇలా సన్నగా కట్ చేసుకున్నాను. అన్నీ సన్నగా కట్ చేసుకుని ముందుగానే రెడీగా పెట్టుకుని ఉంచుకోండి. ఇప్పుడు ఇందాక మనం నానబెట్టుకున్న పెసరపప్పు ఉన్నాయి కదా, దాంట్లో ఉన్న వాటర్ అన్నీ వంచేసుకోవాలి. ఇలా 2-3 సార్లు వాష్ చేసుకుని వాటర్ అన్నీ వంచేసుకున్నాక దీన్ని గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని దాంట్లోకి ఇందాక మనం నానబెట్టుకున్న పెసరపప్పు ఉన్నాయి కదా, ఇప్పుడు ఆ పెసరపప్పు అన్ని దీంట్లో వేసుకోవాలి. ఇలా పెసరపప్పు దీంట్లో వేసుకున్న తర్వాత దీంట్లోకి అల్లం కూడా యాడ్ చేసుకోవాలి. ఒక కొంచెం అల్లం తీసుకుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకుని ఇప్పుడు అల్లం కూడా వేసుకోవాలి. తర్వాత మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ని కూడా వేసుకోండి. దీంట్లో ఎలాంటి వాటర్ అయితే యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు దీన్ని మనం గ్రైండ్ చేసుకుంటే ఇలా పేస్ట్ లాగా అవుతుంది. ఇప్పుడు దీన్ని మనం ఒక గిన్నెలోకి తీసుకోవాలి.
ఇలా గిన్నెలోకి తీసుకున్న తర్వాత ఇందాక మనము కట్ చేసి పెట్టుకున్నవి ఉన్నాయి కదా, ఇప్పుడు అవన్నీ దీంట్లో ఒకదాని తర్వాత ఒకటి యాడ్ చేసుకుందాం. ముందుగా కొంచెం కరివేపాకు, తర్వాత పచ్చిమిర్చిని వేసుకోవాలి. తర్వాత ఒక 1 టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకోండి. తర్వాత సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర ఉంది కదా, ఆ కొత్తిమీరను కూడా వేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయలు కొంచెం సన్నగా కట్ చేసుకుని వేసుకోండి. ఉల్లిపాయలు వేసుకోవడం వల్ల ఈ పెసర పునుగులు అయితే చాలా అంటే చాలా బాగుంది టేస్ట్. మీరు కూడా తప్పకుండా ఇలానే చేసుకుని ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. ఇవన్నీ కలిసేలాగా ఇలా కలుపుకోండి. దీంట్లో మనం ఎలాంటి బియ్య పిండి కానీ అలాంటిది ఏమీ వేసుకోవాల్సిన అవసరం లేదు. మనం పునుగులు అనేవి ఇలానే డైరెక్ట్గా వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ముందుగానే స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని వేడైన తర్వాత దీన్ని మనం చిన్న చిన్నగా పునుగుల్లాగా వేసుకోండి. పెద్ద పెద్దగా వేసుకోవద్దు, చిన్న చిన్నగా వేసుకుంటే తొందరగా కుక్ అయిపోతుంది. అందుకని చిన్న చిన్నగానే పునుగుల్లాగానే వేసుకోండి. ఎప్పుడూ ఒకటే లాంటి పునుగులు కాకుండా ఇలా అప్పుడప్పుడు డిఫరెంట్ డిఫరెంట్గా వేసుకుంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు పిల్లలు కూడా ఇంట్లోనే ఉంటున్నారు, వాళ్ళకు కూడా ఏదో ఒకటి స్నాక్స్ చేస్తూనే ఉండాలి కదా. అప్పుడప్పుడు ఇలా డిఫరెంట్గా చేసి పెట్టండి, వాళ్ళు కూడా ఎంతో ఇష్టపడతారు. ఇప్పుడు మీరు ఇలా అన్నిటినీ పునుగుల్లాగా చిన్న చిన్నగా వేసేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత అన్నీ వేసుకున్నాక ఒకటేసారి కలిపేయద్దు, కొంచెం అది కుక్ అవ్వాలి. అలా కుక్ అయిన తర్వాత మాత్రమే వీటన్నిటిని ఒకసారి కదిలించండి. చూసారు కదా, మన పునుగులు అయితే ఇలా ఉడుకుతున్నాయి, చాలా బాగున్నాయి కదా. చూడటానికైతే అచ్చం మామూలు పునుగులు లాగానే ఉంటాయి, కానీ టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. దీన్ని ఇప్పుడు రెండో వైపు కూడా కాలాలి కదా, అందుకని రెండో వైపు కూడా టర్న్ చేసుకుని ఇలా రెండో వైపు కూడా కుక్ అయ్యేంత వరకు దీన్ని కొంచెం సేపు ఇలా ఫ్రై చేసుకోండి. చూసారు కదా, మన పునుగులు అయితే చాలా బాగున్నాయి. స్మెల్ అయితే ఉడికేటప్పుడు చాలా అంటే చాలా బాగా వస్తుంది స్మెల్ అనేది. ఇలా కుక్ అవుతున్నప్పుడు మీరు కూడా చేసుకుని అనుకుంటారు, మీరు కూడా అబ్బా చాలా బాగున్నాయి అని. చూసారు కదా, మన పునుగులు అయితే రెడీ అయిపోయినాయి. ఇప్పుడు దీన్ని మనం తీసేసుకుని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. చూసారు కదా, మన పునుగులు ఎంత బాగున్నాయి కదా. ఇవి పెసరపప్పు పునుగులు అంటే ఎవరు నమ్మరు, అచ్చం మామూలు పునుగులు లాగానే ఉన్నాయి, కానీ టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం వీటిని టిష్యూ పేపర్ వేసుకున్న ప్లేట్లోకి వేసుకుని, ఎందుకంటే ఎక్సెస్ ఆయిల్ కనుక ఉంటే ఇది డ్రై అయిపోతుంది కదా, అందుకని అలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకుని సర్వ్ చేసుకుందాం. చూసారు కదా, చాలా అంటే చాలా ఈజీ చేసుకోవటం కూడా. మీరు కావాలంటే డైరెక్ట్గానే తినచ్చు, లేదంటే మీ దగ్గర ఏదైనా పికిల్ ఉంటే ఆ పికిల్తో అయినా తినండి, లేదంటే కొబ్బరి చట్నీతో అయినా దేంట్లో అయినా బాగుంటుంది ఇది. తప్పకుండా మీరు కూడా ఇంట్లో ఒకసారి దీన్ని ఒకసారి ట్రై చేయండి.
చూసారు కదండి, మన పెసర పునుగులు అలానే బ్రెడ్ పునుగులు ఈ రెండు అయితే చాలా సింపుల్గా ఈజీగా అయిపోతాయి కదా. వేడివేడిగా ఇవి కనుక మనం చేసుకుని సాయంత్రం పూట తిని టీ తాగితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఎప్పుడు ఒకటేలాంటి పునుగులు కాకుండా అప్పుడప్పుడు ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా మనం ప్రిపేర్ చేసుకుంటే ఇంట్లో వాళ్ళందరికీ కూడా నచ్చుతుంది. తప్పకుండా మీరు ఒకసారి వీటిని ఇంట్లో అయితే ట్రై చేసి ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి.
చాలా ఈజీ కదండి చేసుకోవటం కూడా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చూసారు కదండి, మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ క్లిక్ చేస్తే నోటిఫికేషన్స్ వస్తాయి. Bye friends, thanks for watching.